హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఆవకాయ పచ్చడిని నేను ఎలా ప్రిపేర్ చేశానో మీతో షేర్ చేస్తున్నాను. ప్రతి ఇంట్లో ప్రతి సంవత్సరం ఇష్టంగా ప్రేమతో ప్రిపేర్ చేసే రెసిపీ ఏదైనా ఉంది అంటే అది ఆవకాయనేమో. సమ్మర్ వస్తే చాలు ఎక్కువ తక్కువ కానీ అందరూ పచ్చడిని ప్రిపేర్ చేస్తూ ఉంటాము. అంతే ఇష్టంగా తింటుంటారు కదా. మరి అలాంటి పచ్చడిని నేను ఎలా ప్రిపేర్ చేశానో చూసేయండి. అయితే ప్రతిసారి పచ్చడి కోసం మ్యాంగోస్ని కొని ఇంటికి తీసుకొచ్చి వాష్ చేసి ఆరబెట్టి ముక్కలు కొట్టించడానికి తీసుకువెళ్ళాలి. అది పెద్ద ప్రాసెస్ అయిపోతుంది. అందుకే ఈసారి నేను మామిడికాయల్ని కొనడానికి వెళ్ళేటప్పుడు ఓ జార్లో వాటర్ ఇంకా ఓ క్లాత్ని తీసుకువెళ్ళి అక్కడే మామిడికాయల్ని కొని క్లీన్ చేసేసి క్లాత్తో తుడిచి ముక్కలు కొట్టించుకున్నాము. అయితే మన సైడ్ దొరికే పచ్చడి కాయలు ఇటువైపు ఉండవు. అందుకే ఇటువైపు దొరికే ఈ రాజాపూరి మామిడికాయలతో ఈసారి పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నాము. ఈ కాయలు రాజాపూరి కాయలంట, పుల్లగా చాలా బాగున్నాయి. పచ్చడి టేస్ట్ కూడా బాగొచ్చింది. ఈ 6 కాయల వెయిట్ వచ్చేసి 2 కేజీల 300 గ్రాములు ఉన్నాయి. అండ్ ప్రతి ముక్కకి టెంకాయ ఉండేలా చూసుకోవాలి. ముక్కలు కొట్టించిన తర్వాత టెంకాయ తీసేసి చూస్తే 2 కేజీలు ఉన్నాయి. ఇలా ముక్కలు కొట్టించిన తర్వాత ఇంటికి తీసుకొచ్చి ఓ పొడి క్లాత్ పైన పరిచి కనీసం 3 నుంచి 4 గంటల వరకు ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్నా సరిపోతుంది. ముక్కలు ఆరేలోపు 2 కేజీల ముక్కలకి సరిపోయేంత క్వాంటిటీలో మెంతులు 2 టేబుల్ స్పూన్స్, ఆవాలు హాఫ్ కప్పులో కాస్త తక్కువ, ఇంకా సాల్ట్ 3/4 కప్, పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు 1 కప్ అన్నీ వేరే వేరే ప్లేట్లోకి తీసుకొని ఎండకి ఆరబెట్టుకోవాలి. 3-4 గంటల తర్వాత ముక్కలకుండే జీడి అండ్ లేయర్ని తీసేసేయాలి. గాలికి ఆరబెట్టాం కాబట్టి లేయర్ చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది. అన్నీ ఇలా తీసేశాక శుభ్రంగా ఉండే క్లాత్తో నీట్గా తుడిచి ఓ కప్పు తీసుకొని దాంతో మెజర్ చేసుకోవాలి. నాకు 6 కప్పులు అయ్యాయి. ఈ మామిడికాయ ముక్కల్ని ఓ మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత హాఫ్ కప్ ఆయిల్ వేసి ఆయిల్ అంతా ముక్కలకు పట్టించేలాగా మంచిగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు వేరే పెద్ద గిన్నె తీసుకొని అందులో కారం 1.5 కప్పులు, ఎండబెట్టిన సాల్ట్ 3/4 కప్, కల్లుప్పు ఉంటే అదే వేయండి. తర్వాత ఆవపిండి హాఫ్ కప్ వచ్చింది. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్స్ మెంతిపిండి. ఇలా పిండి చేసి వేయడం వలన పచ్చడికి మెంతి పిండి ఎన్హాన్స్ అయ్యి టేస్ట్ బాగుంటుంది. అండ్ మిగిలిన మెంతుల్ని కూడా వేసేసేయండి. ఇప్పుడు సగం వెల్లుల్లిపాయలు ఇంకా మిగిలిన సగం గ్రైండ్ చేసి వేసుకోవాలి. వీటితో పాటు 1 టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. అన్నింటినీ మంచిగా మిక్స్ చేశాక మామిడికాయ ముక్కల్ని వేసి ఈ పొడులు ముక్కలకి మంచిగా కోట్ అయ్యేలాగా కలుపుకోవాలి.
ఇలా అంతా చక్కగా కలుపుకున్న తర్వాత అందులో 500 ml దాకా పల్లి నూనె కానీ నువ్వు పప్పు నూనె కానీ వేసుకోవాలి. పచ్చళ్ళకి ఎప్పుడైనా పల్లి నూనె కానీ నువ్వు పప్పు నూనె కానీ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మరొక 5-6 నిమిషాలు అంతా చక్కగా కలుపుకోవాలి. వేసిన పొడులు ఇంకా ముక్కలకి ఆయిల్ అంతా పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని జాడీలోకి వేసుకోవాలి. జాడీలో వేసేటప్పుడు అంచులకు అంటుకున్న పచ్చడిని కూడా క్లీన్ చేసేసి మూత పెట్టుకోవాలి. లేకపోతే పచ్చడి పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని నీట్గా క్లీన్ చేసిన తర్వాత మూత పెట్టి వైట్ క్లాత్ ఉంటే గనక దాంతో చుట్టేసి, లేకపోతే గనక ఏదైనా ప్లేట్ని బోర్లించి తడి లేని డ్రై ప్లేస్లో రోజుకు ఒకసారి కలుపుతూ 3 రోజులు ఊరనివ్వండి. కొత్త ఆవకాయ పచ్చడి కలిపిన గిన్నెలో వేడివేడి అన్నం వేసుకొని తింటే కమ్మగా కారంగా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అలా తినడం. మా బాబుకైతే ఫస్ట్ టైం తినిపించాను, వాడికి బాగా నచ్చింది. 3 డేస్ తర్వాత చూపిస్తున్నాను. ఈ పచ్చడిని వేరే గిన్నెలోకి తీసి మరోసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలపడం వలన అడుగంటిన పొడులు కానీ ఏదైనా ఉండలు కట్టినా కూడా చక్కగా కోటైపోతుంది. అండ్ ఉప్పు కారం ఏమైనా తగ్గినా కూడా కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఓసారి టేస్ట్ చేసి ఉప్పు కారం తగ్గితే వేసుకొని కలుపుకోవచ్చు. మేము ఉప్పు కారం కాస్త తక్కువే తింటాం కాబట్టి మాకు కరెక్ట్గా సరిపోయింది. మీరైతే మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. అంతే, మా ఇంటి ఆవకాయ పచ్చడి తయారైపోయింది. మీ ఇంటి ఆవకాయ పచ్చడి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఒకవేళ మీలో ఎవరైనా ప్రిపేర్ చేసే వాళ్ళు ఉంటే కనుక ఈ ప్రాసెస్ నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ కామెంట్ బాక్స్లో ఆ ఫీడ్బ్యాక్ని షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.